గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సిఆర్ రెడ్డి ఆసరా ద్వారా పౌష్టికాహారం వ్యాధిగ్రస్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ తెలియజేశారు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణయ్య గారి పుట్టినరోజు సందర్భంగా టీచర్స్ డే జరుపుకుంటున్న ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయునికి ప్రత్యేక టీచర్స్ డే శుభాకాంక్షలు ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి నెల ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని డాక్టర్ సిఆర్ రెడ్డి గారి సంజీవిని పేరు మీద, ఆరోగ్య సంజీవిని పేరు మీద ఇక్కడ ఒక 30 మందికి AIDS గస్తులకు మంచి పౌష్టికాహారాన్ని మనకు పుష్కలంగా అందిస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, దేవుళ్ళ రూపంలో మనకు దేవుళ్ళలాగా కనబడే మనకు సహాయం చేస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణమ్మ గారికి ప్రగతి కుటుంబం అంతా కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి అష్టరేషాలతో ఉంటే ఇంకా అనేక సమస్యలు కూడా వాళ్ళు సేవ చేసే భాగ్యం కలుగుతుంది కాబట్టి వాళ్ళిద్దరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మనం ప్రతి నెల ఈ ఒక మంచి పౌష్టికాహారాన్ని ఇస్తున్నాం. డాక్టర్లు మీకు మంచి మందులు ప్రతి నెల ఇస్తున్నారు. మంచి సూచనలు కూడా మీకు డాక్టర్స్ సలహాలు ఇస్తూ వస్తుంటారు. వాటిలన్నింటినీ పాటిస్తూ అడిషనల్గా మనం ఇచ్చే ఈ ఒక పౌష్టికాహారాన్ని మీరు పుష్కలంగా కానీ వాడితే ఇమ్యూనిటీ పవరు దండిగా పెరుగుతుంది. మీరందరూ కూడా ఇప్పుడు ఈ ఒక 2 సంవత్సరాల నుంచి కొద్దిగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కొద్దిగా యాక్టివ్గా కూడా మీరు ఉంటున్నారు. ఇంకా యాక్టివ్గా ఉండి అసలు మీరు మర్చిపోయే పరిస్థితికి రావాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మున్ముందు మీకు మంచి కార్యక్రమాల్ని అందజేస్తామని, దేవుడు ఆశలు కూడా మీకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ భావిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణమ్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ,
ప్రగతి సేవా సంస్థ తరఫున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరియు రాబో వినాయక చవితికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా ప్రగతి సేవా సంస్థ ప్రతి నెలా చేసే 3 కార్యక్రమాలు ముఖ్యమైనది డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమంలో భాగంగా AIDS పేషెంట్కి పౌష్టికాహారం అందిస్తున్నారు. AIDS పేషెంట్ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్యం బాగుండాలని చెప్పని డాక్టర్ రోహిణి గారు మరియు డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు వారు ప్రతి నెల ఈ పౌష్టికాహారాన్ని 30 మంది AIDS పేషెంట్ వారి కుటుంబం ఆనంద ఆరోగ్యాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ పేషెంట్స్ కూడా తొందరగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇదో నాయుడు పోయి ఉండమన్న 5 నిమిషాలు.
ఈ అవకాశం సభ్యులకు ధన్యవాదాలు.
మన ప్రగతి సేవా సంస్థ తరపున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్న గురువులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాతోటి మా కుటుంబ సభ్యులందరూ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని పేరు మీద మన రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారు పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమం 30 మందికి వ్యాధిగ్రస్తులకు పంపిణీ చేయడం జరుగుతుంది. పౌష్టికాహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే AIDS పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇమ్యూనిటీ పవరు పూర్తిగా తగ్గడం అనేది వాళ్ళకి ముఖ్యంగా జరిగే ప్రాబ్లం. దాన్ని పెంచడం కోసం ఈరోజు మన రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాలతో పంచే ఈ పౌష్టికాహారం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు వాళ్ళ జీవన ప్రమాణాలు, జీవన శైలి మెరుగుపడుతుందని కోరుకుంటూ వాళ్ళు ప్రతి నెలా జరిపే ఈ కార్యక్రమం మున్ముందు ఇంకా ఇంకా ఎన్నో రకాలుగా వాళ్ళు పేదలకు సహాయపడాలని కోరుకుంటూ వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.